అందరికీ నమస్కారం అండి. ఓం శ్రీ మాత్రే నమః. అయితే మీ రాశిని బట్టి ఎదుటి వాళ్ళకి మీలో నచ్చే క్వాలిటీస్ ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్ర పరంగా ఒక్కొక్క రాశి వాళ్ళకి ఎదుటి వాళ్ళందరూ లైక్ చేసేటటువంటి కొన్ని క్వాలిటీస్ అయితే ఉంటాయి. కాబట్టి మనం ఎవరితోనైనా రిలేషన్ పెట్టుకునేటప్పుడు, ఎవరితోనైనా ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు మనకు నచ్చినటువంటి క్వాలిటీస్ ఎదుటి వాళ్ళలో ఉన్నాయో లేదో చూసుకొని ఫ్రెండ్షిప్ చేసినట్లయితే రిలేషన్ మెయింటైనింగ్ అనేది, ఆ ఫ్రెండ్షిప్స్ రిలేషన్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి జ్యోతిష్య శాస్త్ర పరంగా ద్వాదశ రాశుల వాళ్ళకి వాళ్ళ రాశిని బట్టి ఎదుటి వాళ్ళకి నచ్చే క్వాలిటీస్ వాళ్ళలో ఏవి ఉంటాయి అనే విషయాన్ని పరిశీలించినట్లయితే ముందుగా మేషరాశిని చూద్దాం. మేషరాశి వాళ్ళు ఎప్పుడూ కూడా అడ్వాంటేజర్గా ఎదురు చూస్తూ ఉంటారు. సాహసం అంటే వీళ్ళకి చాలా ఇష్టం. అలా ఛాలెంజ్ అంటే వీళ్ళకి చాలా ఇష్టపడతారు. కాబట్టి ఎవరైనా సరే ఛాలెంజింగ్గా ఉన్న వాళ్ళని ఇష్టపడితే అది వాళ్ళ అడ్వాంటేజ్గా వాళ్ళని ఇష్టపడితే మీరు మేషరాశి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి, వాళ్ళతో రిలేషన్ పెట్టుకోండి. ఆ ఛాలెంజ్ అడ్వెంచర్ చాలా హ్యాపీనెస్ పొందగలుగుతారు. అలాగే మేషరాశి వాళ్ళలో ఉండే పాజిటివ్ యాటిట్యూడ్ కూడా అందరినీ ఆకర్షిస్తూ ఉంటుంది. అదే మిమ్మల్ని ఎప్పుడు కూడా హ్యాపీలా ఉండేలా చూస్తుంది. అందుకే మేషరాశి వాళ్ళు ఎప్పుడూ హ్యాపీగా ఉండగలుగుతారు. ఎందుకంటే ఎప్పటికప్పుడు పాజిటివ్ యాటిట్యూడ్తో నెగటివ్స్ నెగటివ్స్గా ఉన్నా కూడా వాటిని తొలగింప చేసుకుని ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు. అలాగే మేషరాశి వాళ్ళకి వాళ్ళ మాటలతో, వాళ్ళ కథలతో, వాళ్ళ స్టోరీస్తో ఎవరినైనా ఇంటర్వ్యూ ఎంటర్టైన్మెంట్ చేసే పాజిటివ్ క్వాలిటీ ఉంటుంది. కాబట్టి మాటలతో ఆకట్టుకునే లక్షణం మేషరాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. అది మేషరాశి వాళ్ళలో ఉన్నటువంటి పాజిటివ్ క్వాలిటీగా అందరూ నలుగురు మెచ్చే క్వాలిటీగా, నలుగురు మెచ్చే రకంగా చెప్పుకోవాలి. ఆ తర్వాత వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి నలుగురు మెచ్చే క్వాలిటీ ఏంటి అంటే వాళ్ళు నిజాయితీ పరులు. ఏ పని చేసినా సరే చాలా నిజాయితీగా చేస్తూ ఉంటారు. లక్ష్యాలు ఒక్క ఉంటాయి. ఆ లక్ష్యాలు సాధించాలనేటువంటి పట్టుదలే వృషభ రాశి వాళ్ళలో ఉన్న ప్రత్యేకమైన క్వాలిటీగా చెప్పుకోవాలి. కాబట్టి మీకు ఎవరికైనా సరే హానెస్ట్ పర్సన్ కావాలి, నాతో లైఫ్ అంతా హానెస్ట్గా ఉండాలి అనుకుంటే ఈ వృషభ రాశి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి, లేదా వాళ్ళతో రిలేషన్ పెట్టుకోండి. అలాగే ఒక టార్గెట్ పెట్టుకొని ఆ టార్గెట్ కోసం లైఫ్ లాంగ్ కష్టపడే పర్సన్స్ నాకు ఇష్టం, అలాంటి వాళ్ళు కావాలి అనుకున్నప్పుడు ఈ వృషభ రాశి వాళ్ళతో రిలేషన్లో ఉండండి, లేదా వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి. ఆ తర్వాత మిథున రాశి. ఈ మిథున రాశిలో ఉన్న పాజిటివ్ క్వాలిటీస్ ఏంటంటే మిథున రాశి వాళ్ళు ఎప్పుడైనా సరే పరిస్థితులను బట్టి వాళ్ళను వాళ్ళు మార్చుకోగలిగేటువంటి తత్వం ఉంటుంది. అది వీళ్లకు ఉన్నటువంటి స్పెషాలిటీగా చెప్పుకోవాలి. అంటే వాళ్ళు సిచ్యుయేషన్కి తొందరగా అడాప్ట్ అయిపోతూ ఉంటారు. ఎలాంటి సిచ్యుయేషన్ అయినా సరే ఎటువంటి సిచ్యుయేషన్లో ఉన్నా ఆ సిచ్యుయేషన్లోకి పరాకాయ ప్రవేశం చేసేస్తారు. ఆ సిచ్యుయేషన్ని వాళ్లకు వాళ్ళు అడాప్ట్ చేసుకోగలుగుతారు. కాబట్టి లైఫ్లో ఎలాంటి సిచ్యుయేషన్ వచ్చినా సరే ఒక ఊసరవెల్లి లాగా ఊసరవెల్లి ఎలా రంగులు మార్చుకున్నట్లుగా ఉంటుందో ఆ సిచ్యుయేషన్ అడాప్ట్ చేసుకునే ఎబిలిటీ ఉన్నటువంటి పర్సన్ మీకు కావాలి అంటే మిథున రాశి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి, వాళ్ళతో రిలేషన్లో ఉండండి. అలాగే ఎక్కడైనా సరే ఎలాంటి పరిస్థితుల్లోనైనా అడ్జస్ట్ అయ్యేటువంటి లక్షణం కూడా ఈ మిథున రాశి వాళ్లకు ఉంటుంది. అలా ఉన్న క్వాలిటీగా చెప్పుకోవాలి. కాబట్టి ఎలాంటి సిచ్యుయేషన్లోనైనా అడ్జస్ట్ అయిపోయే పర్సన్స్ కావాలి అంటే మిథున రాశి వాళ్ళతో మీరు ఫ్రెండ్షిప్లో ఉండండి. ఆ తర్వాత కర్కటక రాశి. కర్కటక రాశి వాళ్ళలో ఉన్నటువంటి పాజిటివ్ క్వాలిటీ ఏంటి అంటే కర్కటక రాశి వాళ్ళది loving nature and caring nature అని కూడా చెప్పుకోవాలి. నలుగురిలో వాళ్ళని ప్రత్యేకంగా చూపించేటటువంటి విషయం ఏంటి అంటే సానుభూతి. కష్టాల్లో ఎవరున్నా సరే వాళ్ళ మీద సానుభూతి ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉంటారు. వాళ్ళ గురించి కేరింగ్ కూడా ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. ఎదుటి వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకొని వాళ్ళ ఇబ్బందులు తెలుసుకొని కూడా దగ్గరుండి మరీ పరిష్కరించేటటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. వాళ్లకు అవసరమైన సహాయం చేసే లక్షణాన్ని కలిగి ఉంటారు. కాబట్టి ఎవరైనా సరే జాలి, దయ, కరుణ ఎక్కువగా ఉన్న వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలి. ఎదుటి వాళ్ళకి కష్టాలు వస్తే ఆ కష్టంలో ఒక అండగా నిలబడే వాళ్ళు నాకు కావాలి అనుకున్న వాళ్ళే కర్కటక రాశి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి. అది వాళ్ళలో పాజిటివ్ క్వాలిటీ. అలాంటి వాళ్ళతో రిలేషన్లో ఉంటే మీకు ఎప్పుడు అండగా ఉంటారు. ఆ తర్వాత సింహరాశి. సింహరాశి వాళ్ళలో ఉన్నటువంటి పాజిటివ్ క్వాలిటీ ఏంటి అంటే సింహరాశి వాళ్ళకి బెస్ట్ పాజిటివ్ క్వాలిటీ కాన్ఫిడెన్స్. వీళ్ళ కాన్ఫిడెన్స్ ఎలా ఉంటుంది అంటే కోడల్ని కొండల్ని పిండి చేయగలం, చాలా సింపుల్ అండి. ఆకాశానికి ఎగిరి ఆకాశాన్ని పట్టుకోగలం, చాలా సింపుల్. ఇంత పెద్ద లెవెల్ కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సింహరాశి వాళ్ళలో ఉన్న బెస్ట్ క్వాలిటీ ఏంటి అంటే కాన్ఫిడెన్స్. ఎవరైనా సరే కాన్ఫిడెంట్ పర్సన్స్తో ఫ్రెండ్షిప్ చేయాలి అంటే ఈ సింహరాశి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి. అలాగే నిర్మోహ మాటస్తులు కావాలి, ఉన్నది ఉన్నట్టు చెప్పే వాళ్ళు కూడా కావాలి, మొహమాటం లేనట్టుగా కుండ బద్దలు కొట్టినట్టుగా ఉన్నది అలా మాట్లాడే వాళ్ళు కావాలి అంటే సింహరాశి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి, వాళ్ళతో రిలేషన్స్ లో ఉండండి. అది సింహరాశి వాళ్లకు ఉన్న స్పెషల్ క్వాలిటీ, నలుగురిలో ప్రత్యేకంగా చూపిస్తుంది. ఈ సింహరాశి వాళ్ళు ఎప్పుడు కూడా ఏ విషయంలో మొహమాట పడరు, ఏ విషయంలో కూడా పిరికితనంగా ఉండరు. ధైర్యం మొహమాటం లేకుండా ఉండడం, ఉన్నది ఉన్నట్లుగా ఎదుటివాడు సీఎం అయినా సరే పిఎం అయినా నిర్భయంగా చెప్పే లక్షణం సింహరాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. అది వాళ్లకున్న పాజిటివ్ క్వాలిటీ. ఆ తర్వాత కన్యారాశి.
కన్యారాశి వాళ్ళ కన్యారాశి వాళ్ళకి ఉన్నటువంటి పాజిటివ్ క్వాలిటీ ఏంటి అంటే మెమరీ పవర్. ఈ మెమరీ పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా చాలా జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అంత తేలిగ్గా మర్చిపోరు. మీకు పనికొచ్చేలాగా ప్రతి వాళ్ళ క్వాలిటీని ఎలా ఉపయోగించుకోవాలో కన్యారాశి వాళ్లకు బాగా తెలుసు. అంటే కన్యారాశి వాళ్ళు ఏంటి అంటే ప్రతి వ్యక్తిలో కూడా ఒక టాలెంట్ అనేది ఉంటుంది. ఆ టాలెంట్ని మనం ఎస్టాబ్లిష్ ఎలా చేసుకుంటాం? అందుకే మీలో ఉన్న టాలెంట్ మీకు తెలియకపోయినా కన్యారాశి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే మీ టాలెంట్ బయటికి వస్తుంది. అది కన్యారాశి వాళ్ళు ఎదుటి వాళ్ళని అట్రాక్ట్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుందన్నమాట. అలాగే బాగా ఫ్రెండ్లీ నేచర్ కూడా ఉంటుంది కన్యారాశి వాళ్ళకి, అలా ఎక్కువగా ఉంటుందన్నట్టు. ఎవరితోనైనా సరే క్షణాల్లో కలుపుకో కలుపుకోగలుగుతారు. అలా మాట్లాడతారో లేదో వాళ్ళతో కలిసిపోయేటటువంటి లక్షణం కన్యారాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎలాంటి సమాచారం ఎదుటి వాళ్ళ నుంచి కావాలన్నా కూడా తేలికగా ఆ సమాచారాన్ని రాబట్టుకునే శక్తి కన్యారాశి వాళ్ళకి ఉంటుంది. అది వాళ్ళకున్న స్పెషల్ క్వాలిటీగా, అందరినీ అట్రాక్ట్ చేసే క్వాలిటీగా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత తులారాశి. ఈ తులారాశి వాళ్ళు చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. లైఫ్లో ఏ సిచ్యుయేషన్లోనైనా బ్యాలెన్స్డ్గా ఉండే లక్షణం తులారాశి వాళ్ళకి ఉంటుంది. ప్రశాంతమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. వీళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ ప్రేమను పంచే లక్షణం కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా అందరినీ సంతోష పెడుతూ ఉంటారు. అందరినీ సంతృప్తి పరచగలుగుతూ ఉంటారు. నిజాన్ని, వాస్తవాన్ని మాత్రమే ఇష్టపడతారు. అబద్ధాలు అంటే వీరికి అస్సలు ఇష్టం ఉండవు. కాబట్టి ఎవరైనా సరే బ్యాలెన్స్డ్గా ప్రశాంతంగా లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా స్టేబుల్గా ఉండే పర్సన్ కావాలి, ప్రేమను పంచే పర్సన్ కావాలి, నిజం తప్ప అబద్ధాన్ని ఇష్టపడని పర్సన్ కావాలి అంటే తులారాశి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి, వాళ్ళతో రిలేషన్స్లో ఉండండి. అవి తులారాశి వాళ్లకు ఉన్నటువంటి పాజిటివ్ క్వాలిటీస్. ఆ తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఉన్న పాజిటివ్ క్వాలిటీస్ ఏంటి అంటే వాళ్ళు ఛాలెంజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అదే వాళ్లకు ఉన్నటువంటి ప్రత్యేకమైన క్వాలిటీ. అడ్వెంచర్ అంటే ఇష్టం, చాలా ఇష్టం. ఛాలెంజ్ అంటే కూడా లైఫ్లో ఏదైనా ఛాలెంజ్గా తీసుకొని సక్సెస్ సాధించాలనుకుంటే వృశ్చిక రాశి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి. వాళ్ళు ఆ ఛాలెంజ్ అంటే ఎంతో ఇష్టపడుతూ ఉంటారు. మీకు పరిచయం కూడా చేస్తారు. అలాగే ఎదుటి వాళ్ళు ఒక విషయాన్ని కష్టంగా భావిస్తే వృశ్చిక రాశి వాళ్ళు మాత్రం దాన్ని అవకాశంగా భావిస్తూ ఉంటారు. దాన్ని సాధించాలనే పట్టుదల వాళ్ళలో ఎక్కువగా ఉంటుంది. అందుకే వంద మందిలో తొంభై తొమ్మిది మంది ఈ పని కష్టము, దీన్ని మనం చేయలేము అన్నప్పుడు ఆ కష్టమైన పని తీసుకొని దాన్ని సాధించి చూపించాలి అనేటటువంటి లక్షణం, ఆలోచన ఈ ఆ మిగిలిన అక్కడిలో ఉంటుంది. ఆ ఒక్కడే వృశ్చిక రాశి వాళ్ళన్నట్టు.
అంటే వాళ్ళకి అందరూ కష్టం అనుకున్నది కూడా దాన్ని ఒక అవకాశంగా తీసుకొని దాన్ని సాధించాలనే పట్టుదల ఉంటుందన్నట్టు. ఎలాంటి టాస్క్ తీసుకోవడానికైనా వెనుకాడరు, దాన్ని సాధించి చూపిస్తారు. అలాంటి లక్షణం వృశ్చిక రాశి వాళ్ళలో ఉన్న పాజిటివ్ క్వాలిటీగా చెప్పుకోవాలి. ఆ తర్వాత ధనస్సు రాశి వాళ్లకు ఉన్న పాజిటివ్ క్వాలిటీ ఏంటి అంటే లక్ష్యాలు సాధించాలనే తపన చాలా తక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించాలని మైండ్లో వచ్చినా సరే దాన్ని చివరి వరకు ఫోకస్ పెట్టరు, మధ్యలోనే వదిలేస్తూ ఉంటారు. కానీ ఏ పనైనా సరే లైఫ్లో ఒక్కసారైనా ట్రై చేయాలి, మనం వర్కౌట్ అవ్వచ్చు కదా అనే ఆలోచన ఉంటుంది. అది ధనస్సు రాశి వాళ్లకు ఉన్నటువంటి పాజిటివ్ క్వాలిటీగా చెప్పాలి. అంటే వృశ్చిక రాశికి ధనస్సు రాశికి ఇక్కడ పెద్ద తేడా ఏమీ లేదు. వృశ్చిక రాశి వాళ్ళు ఏంటంటే పట్టరా సాధించే వరకు నిద్రపోరు, సాధించి చూపిస్తారు. మరి ధనస్సు రాశి వాళ్ళు ప్రతి విషయాన్ని పట్టుకుంటారు, కష్టం అనుకుంటే వదిలేస్తారు. కానీ దేన్నైనా సరే లైఫ్లో ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడాలి, ఏమో మనకు అవ్వచ్చేమో అనే విధంగా ట్రై చేసి చూస్తారు. ఆ ట్రై చేసే క్వాలిటీ నచ్చే వాళ్ళు ఎవరైనా ధనుసు రాశి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయొచ్చు, వాళ్ళతో రిలేషన్లో ఉండొచ్చు. అది ధనుసు రాశి వాళ్లకు ఉన్న ప్రత్యేకత. ఆ తర్వాత మకర రాశి వాళ్లకు ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే మకర రాశి వాళ్ళ మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. వీళ్ళు ఇతరుల ప్రాబ్లమ్స్ ఎప్పుడూ కూడా వాళ్ళ భుజాల మీద మోస్తూ ఉంటారు. వీటిని వాళ్ళ ప్రాబ్లమ్స్ గానే భావిస్తూ ఉంటారు. ఇలాంటి స్వభావమే నలుగురిలో ప్రత్యేకంగా చూపిస్తూ ఉంటుంది. అయితే ఈ స్వభావాన్ని ఎవరు కూడా మెచ్చుకోరండి, కానీ మంచి పనిగా మాత్రం భావిస్తూ ఉంటారు. అంటే ఎవరికైనా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే నీకెందుకు నేనున్నాను, ఆ ప్రాబ్లం సంగతి నేను చూసుకుంటానని ఆ ప్రాబ్లం గురించి మకర రాశి వాళ్ళే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే మీ ప్రాబ్లమ్స్ వేరే వాళ్ళు వాళ్ళ భుజాల మీద వేసుకోవాలి అంటే మకర రాశి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి, వాళ్ళతో రిలేషన్లో ఉండండి. ఆ తర్వాత కుంభరాశి వాళ్ళు ఎలా ఉంటారు అంటే ఏ విషయాన్న విషయాన్నైనా సరే చాలా సింపుల్గా తీసుకోవడం కుంభరాశి వాళ్ళకి వెన్నెతో పెట్టిన విద్య అని చెప్పుకోవచ్చు. ఎదుటి వాళ్ళు చెప్పిన విషయాన్ని వింటూ ఉంటారు, వాళ్ళ జడ్జిమెంట్ ఫాలో అవుతారు. వాళ్ళు నీ మాటలు విన్నా వినకపోయినా వాళ్ళని అనుసరిస్తూ ఉంటారు. అలాంటి లక్షణం ఉంటుంది. అంటే కుంభరాశి వాళ్ళు ఎంత ఈజీ పర్సన్స్ అంటే మీరు ఎంత పెద్ద విషయం చెప్పినా సరే దాన్ని తేలిగ్గా తీసుకుంటారు, సింపుల్గా కొట్టి పారేస్తారు. ఏ విషయంలోనైనా సరే ఏం చేయాలి అన్నప్పుడు వాళ్ళు నిర్ణయం తీసుకోకుండా ఎదుటి వాళ్ళు ఏం చెప్తే దాన్ని ఫాలో అయిపోతూ ఉంటారు, వాళ్ళ జడ్జిమెంట్ ఫాలో అయిపోతారు. ఎదుటి వాళ్ళు చెప్పే విషయం అసలు వాళ్ళు చేస్తున్నారా లేదా అని కూడా ఆలోచించరు.
ఎదుటి వాళ్ళు ఒక విషయం చెప్పి నువ్వు ఆ పని చెయ్యి అంటే బ్లైండ్గా ఆ పని చేసుకుంటూ వెళ్ళిపోతారు. కష్టం వచ్చినా పట్టించుకోరు, సింపుల్గా తీసుకుంటూ ఉంటారు. ఇలాంటి క్వాలిటీ కావాలి అంటే కుంభరాశి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలంటే ఒక విషయాన్ని చాలా సింపుల్గా తీసుకోవడం, ఎదుటివాడు ఏదైనా చే చెప్తే బ్లైండ్గా ఫాలో అయిపోయి ఆ పని చేసుకుంటూ వెళ్ళిపోవడం, రిజల్ట్ అనేది నెగటివ్గా వచ్చినా సరే దాన్ని సింపుల్గా తీసుకోవటం, ఇలాంటి లక్షణాలు కుంభరాశి వాళ్ళలో ఉంటాయి. అవి వాళ్లకు ఉన్న పాజిటివ్ క్వాలిటీస్. ఇక చివరిగా మీనారాశి. ఈ మీనారాశి వాళ్లకు ఉండేటువంటి పాజిటివ్ క్వాలిటీస్ ఏంటి అంటే మీనరాశి వాళ్ళు నమ్మదగిన వాళ్ళు. అదే వాళ్ళలో ఉన్నటువంటి ప్రత్యేకమైన విషయం. అంటే ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు సలహా కోసం మీనరాశి వాళ్ళ వైపు చూడొచ్చు. ఎందుకంటే వాళ్ళు నమ్మకంగా నిజాయితీగా మీకు సలహా ఇస్తారు. అలాంటి లక్షణం ఉంటుంది. తప్పుడు సలహా ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వరు. ఎదుటి వాళ్ళు జీవితంలో బ్రహ్మాండంగా టాప్ పొజిషన్లో ఉండే కరెక్ట్ సలహాలు మాత్రమే మీనారాశి వాళ్ళు ఇస్తూ ఉంటారు. అది మీనారాశి వాళ్లకు ఉన్నటువంటి ప్రత్యేకమైన లక్షణంగా చెప్పుకోవచ్చు. ఇంకా ఈ చాలా మంది లైఫ్లో టాప్ పొజిషన్లో వెళ్ళేటప్పుడు ఈర్ష్య పడే వాళ్ళు చుట్టూ ఎక్కువగా ఉంటారు. లైఫ్లో ఎదిగేటప్పుడు వెనకాల గోతులు తీసేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. మరి అటువంటప్పుడు మీరు ఎవరి సలహాలు తీసుకోవాలి, ఎవరిని నమ్మాలి అంటే మీనారాశి వాళ్ళని నమ్మొచ్చు. ఎందుకంటే వాళ్ళు మీ గొప్ప పొజిషన్ చూడరు. మీ టాప్ పొజిషన్ చూడకుండా మీరు ఇంకా టాప్కి వెళ్ళటానికి పర్ఫెక్ట్ సలహా ఇస్తూ ఉంటారు. అంటే మీనారాశి వాళ్ళు నమ్మదగిన వాళ్ళు. బ్లైండ్గా మీనరాశి వాళ్ళని నమ్మొచ్చు. అది వాళ్ళలో ఉన్నటువంటి పాజిటివ్ క్వాలిటీగా చెప్పుకోవాలి. కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళలో ఉన్న పాజిటివ్ క్వాలిటీస్ తెలుసుకుంటూ మీకు ఏ పాజిటివ్ క్వాలిటీ నచ్చితే అలాంటి క్వాలిటీ ఉన్నటువంటి రాశి వాళ్ళను వెతుక్కొని వాళ్ళతో స్నేహం చేయటం, లైఫ్లో వాళ్ళతో ట్రావెల్ అవ్వడం ద్వారా చాలా అద్భుతమైన ప్రయోజనాలు అంది అందిపుచ్చుకోవచ్చు అన్నమాట. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ సింబల్లో ఆల్.